E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి నియర్ రాయచోటి రోడ్లో ఉన్నామండి, గరండాల దగ్గర. మరి ఇక్కడ మనకి ఎస్ఆర్ టైల్స్ మార్ట్ అని మనకి ఈ మధ్యకాలంలో ప్రారంభమైనటువంటి గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సంస్థల మీద ఓపెనింగ్ అయినటువంటి ఎస్ఆర్ టైల్స్ మార్ట్ అనేటువంటిది ఇక్కడ ముఖ్యంగా కజారియా బ్రాండ్ అంటే ఈ కజారియా బ్రాండ్ కోసం మనకి టైల్స్ అంటే వివిధ ఈ కంపెనీ బ్రాండ్ కోసము మన ఇండ్లల్లో కావాల్సినటువంటివి ఒక టైల్స్ కావచ్చు, ఆ ఒక ఏదైతే మనకి స్టోన్ ఉంటుందో ఆ స్టోన్ కోసము ఈ బ్రాండ్ కోసము మనం బెంగళూరు తదితర ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. మరి అటువంటిది మనకి ఎస్ఆర్ టైల్స్ మార్ట్ వారు మన కదిరి ప్రాంతానికి బ్రాండ్ ఏదైతే కజారియా బ్రాండ్ ఉందో ఈ బ్రాండ్తో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో నూతనంగా ప్రారంభించినటువంటిది ఈ యొక్క ఎస్ఆర్ టైల్స్ మార్ట్ అనేటువంటిది నూతనంగా ప్రారంభమైంది. మరి ఇక్కడ మనకి వివిధ రకాలైనటువంటి ఈ ఆ కంపెనీ కాక ఇంకా బ్రాండెడ్ కంపెనీస్, ఇంకా మంచి బ్రాండెడ్ కంపెనీస్కి సంబంధించినటువంటిది వివిధ రకాలైనటువంటివి మనకి టైల్స్ కావచ్చు, ఇంట్లో కావాల్సినటువంటి బెడ్రూమ్లో కావచ్చు, అలాగే కిచెన్లో కావచ్చు, మనకి ఇంటీరియర్గా మనకి చాలా చాలా కూడా ఈ మధ్యకాలంలో ట్రెండ్కి తగ్గట్టు ఆధునిక టెక్నాలజీ ప్రతి ఒక్కటి కూడా మనకి అందిపుచ్చుకోవాలనేటువంటి ఆలోచన నూతనంగా ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసినటువంటి వారు చాలా ఆశలు ఉంటాయి. మరి ఆ ఇంటికి కావాల్సినటువంటి లోపల ఇంటీరియర్గా మనకి కావాల్సినటువంటి ఈ విధమైనటువంటి ఒక బ్రాండ్ అంటే మనకి బ్రాండ్ ఇమేజ్ ఇంట్లోకి వస్తానే ఒక రిచ్ ఇమేజ్ కనిపించాలనేటువంటి ఆలోచనతో చాలా చాలా మన కదిరి ప్రాంతంలో నాకు తెలిసి బెంగళూరు తదితర సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళేటువంటి వారు ఈ టైల్స్ కావచ్చు, స్టోన్స్ కావచ్చు, దీనికోసం వివిధ రకాలైనటువంటి ఐటమ్స్, మరి ముఖ్యంగా కజారియా ఇలాంటి బ్రాండ్ల కోసం వెళ్ళేటువంటి వారు. మరి అటువంటిది మన కదిరి ప్రాంత ప్రజలకి మన ఇంటికి అనుగుణంగా, మన ఆశకు అనుగుణంగా, మన ఆలోచన విధానానికి అనుగుణంగా మనకు కావాల్సినటువంటి మన అభిరుచికి తగ్గట్టు వివిధ రకాలైనటువంటి టైల్స్, అలాగే స్టోన్ కావాల్సినటువంటి ఇంటికి కావాల్సిన ఇంటీరియర్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనకి అంది ఇవ్వడానికి ఎస్ఆర్ టైల్స్ మార్ట్ వారు మనకి నూతనంగా ప్రారంభించినటువంటి ఈ యొక్క మాల్లో మనకి ప్రతి ఒక్కటి కూడా ఇస్తున్నారు. మరి వారితో ఒకసారి ప్రజెంటేషన్ మనకి బెడ్రూమ్ కావచ్చు, బాత్రూమ్ కావచ్చు, అలాగే ఇంట్లో ఇంటీరియర్గా ఇంకా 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 మంచి ఒక లొకేషన్లో మంచి అనుభూతి కలిగేటువంటి, మనిషి ఇంట్లోకి వస్తూనే ప్రవేశిస్తూనే ఆ ఇంటికి అట్రాక్ట్ కలిగినటువంటి స్టోన్స్. మరి అటువంటిది మనకి ఇప్పుడు వాళ్ళతో ప్రజెంటేషన్ ఇస్తారు. మరి ఏ విధంగా, నమస్కారం అండి, మీ పేరు?
గణేష్ సార్.
గణేష్ గారు, మరి ఈ నూతనంగా ప్రారంభించారు కదా, మరి దీంట్లో మీ దగ్గర ఏ బ్రాండ్లు ఉన్నాయి, అలాగే ఏ విధంగా ఈ మాకు ఇంటీరియర్ మన ఇంటికి సంబంధించినటువంటిది ప్రతి ఒక్క టైల్స్కి సంబంధించినటువంటి ఒకసారి చూపిస్తారా?
Kajaria wall tiles sir, wall tiles and flooring tiles.
చెప్పు.
Kajaria wall tiles and flooring tiles sir. Keronite company, Kajaria branded. ఇవైతే bathroom walls sir. Bathroom walls కానీ ఎలివేషన్ కానీ వేసుకోవచ్చు సార్ ఇవి.
ఇది టాయిలెట్.
ముందు ఇవి టాయిలెట్ సార్. ఫ్లోర్ వాల్స్కి ఇవి ఫ్లోరింగ్ కింద పార్కింగ్ టైల్స్ కానీ బాత్రూమ్ వాల్ ఫ్లోరింగ్ కానీ వేసుకోవచ్చు సార్.
ఇది టాయిలెట్ సంబంధించి.
టాయిలెట్ సంబంధించినవి ఇవన్నీ. ఇంకా ముందుకు వెళ్ళండి సార్.
ఇవంతా అండి?
సార్ అంతా వాల్కి కానీ ఫ్లోరింగ్ కానీ సార్.
ఇదంతా వాల్. Okay okay okay.
Kajaria మా బ్రాండెడ్ మొత్తం ఐటమ్ సార్.
మొత్తం బ్రాండెడ్. ఇది వచ్చి మనకి okay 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 elevation okay.
బాత్రూమ్ వాల్స్ కానీ elevation front elevation sir.
ఇదేంటి ఇది?
Flooring sir, walls ఇవి కింద ఫ్లోరింగ్కి 4x6 3x8 flooring tiles sir.
ఫ్లోరింగ్. okay, walls. ఇది 4x6 3x8.
3x8 3x11 Pooja temple garden sir.
ఇది పూజా గదికా? అంటే ఈ విధంగా వస్తాయా?
ఈ విధంగా సార్.
దీంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి?
ఇంకా ఉన్నాయి సార్, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఓకే. పూజ గది అండి. మరి పూజ గదికి సంబంధించి ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం చాలా చాలాగా మనకి అంటే ఈ యొక్క మనకి ఏదైతే టైల్స్ స్వామి యొక్క ఫేస్ రావాలి అనేటువంటి ఆలోచన విధానంతో మరి ఈ విధంగా ఉంటాయి. ఇది ఎంత ఉంటుందండి square feet?
Square feet sir ఇది 8 ఫీట్ వస్తుంది సార్ ఇది.
8 ఫీట్ వస్తుంది. 8 ఫీట్. ఓకే ఓకే అండి.
4x8.
ఇక్కడ వెంకటరమణ స్వామి, వినాయకుడు, వివిధ రకాలైనటువంటి మనకి కావాల్సినటువంటి ఆర్డర్ పెట్టుకుంటే మనకు కావాల్సినటువంటి ఏ దేవుడైనా కూడా అది.
ఇక్కడ చూడండి సార్,
ఇంకోటి ఏంటంటే మనం క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా మతాల సర్వ మతాల సమ్మేళనము ప్రతి ఒక్కటి మనకు కావాల్సినటువంటిది వాళ్ళకి ఆర్డర్ పెడితే ఆర్డర్ తగ్గట్టు మనకి వాళ్ళు చెప్పినటువంటి రోజులు మనకి పంపిస్తారండి. దీంట్లో ఒక హిందువులు అని కాదు, ప్రతి ఒక్కరు కూడా.
ప్రతి ఒక్కరికి
ఓకే.
అంత కజారియా ఎలివేషన్ సార్.
ఇవండి
Kajaria branded
branded. Okay,
wall tiles ఎలివేషన్కి front Wall
wall tile. Okay, ఇదంతా కూడా రాతి స్టోన్ ఉన్నట్లు stone type.
స్టోన్ టైప్ సార్ ఇది.
Okay okay. అంటే స్టోన్ టైప్ అండి. మనకి ఇప్పుడు కాలం అనుగుణంగా ఏ విధంగా ఉందంటే చాలా 3D type కనబడుతుంది.
3D type sir.
Okay okay. ఇంకా అండి ఇదంతా
చూడండి సార్, ఇదంతా flooring sir. Kajaria Kajaria branded item sir.
flooring. Okay, అంతా branded Kajaria. అంటే SR Kajaria.
SR tiles mart Kajaria.
Kajaria. ఇంకా అండి
పెద్ద సైజ్ సార్ కజారియాలోనే 3x8 కానీ 3x11 కానీ 4x6 కానీ 3x6 కానీ మొత్తం.
ఇవే సార్.
కరెంట్ సార్.
ఇవి 3x6.
3x8, 3x11, 4x6 Kajaria.
Okay.
అటువైపు మొత్తం అంతా అవే సార్.
ముందర.
చెప్పండి. 4x6 sir ఇవి కజారియా. దాంట్లోనే బాత్రూమ్ వాల్స్.
ఈ బాత్రూమ్ అంటే మనం ఇప్పుడు ఇంకోటి అండి, టెక్నాలజీకి అనుగుణంగా మన ఇంటికి అభిరుచికి అనుగుణంగా కూడా బాత్రూమ్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి బెడ్రూమ్లో కూడా అనుకుంటాం.
కజారియా బ్రాండెడ్. బెడ్రూమ్లో కూడా చూపిస్తాను.
ఎలా అంటే మనకి టేస్ట్కి అనుగుణంగా కూడా వివిధ మోడళ్ళు, అంటే ఒకటేసారి ఫిక్స్డ్ పెయింటింగ్ గింటింగ్ అవసరం లేనటువంటిది, లైఫ్ టైం.
రండి సార్.
ఇది కూడా బాత్రూమ్,
కజారియా బాత్రూమ్స్ ఇవి ముందర కిచెన్కి, కిచెన్ ఐటెం సంబంధించి సార్ ఇవి వంటగదికి.
ఈ కిచెన్కి సంబంధించి వంటగదిలో.
రండి సార్. లాస్ట్ వరకు కూడా కిచెన్ ఐటెం ఇదంతా.
ఇది అంటే ఇది parking tiles ఇవి.
Parking tiles, parking tiles sir ఇవి.
ఓకే, పార్కింగ్ టైల్స్ అనేటువంటిది మనకి ఎంత ఉంటుంది ఇది?
16 16 సైజు, 16x16 sir ఇవి.
ఓకే ఓకే. ఈ పార్కింగ్కి సంబంధించి మనకి చాలా నులుపు ఉంటుంది, పార్కింగ్ది గలకగా ఉంటుంది.
పార్కింగ్ బయట
మరి పార్కింగ్లో కూడా వివిధ రకాలైనటువంటిది మనకు కావాల్సిన టేస్ట్కి అనుగుణంగా.
16x16 వస్తాయి, 20.
ఓకే, ఇవంతా కిచెన్ ఐటమ్ అంటే ఓకే ఓకే
ఇవంతా కిచెన్ ఐటమ్ సార్. ఇవంతా బాత్రూమ్స్, బాత్రూమ్స్ కింద parking tiles.
Okay. Kitchen item అంటే వంటగదిలో అండి, వంటగదికి సంబంధించినటువంటిది ఈ విధంగా మనకి ఉంటుంది.
వంటగదికి సంబంధించిన మొత్తం సంబంధించిన
మనకు కావాల్సినటువంటి టేస్ట్కి అనుగుణంగా మనకి ఇంటికి ఏదైతే సరిపోతుందో, మనకి ఏదైతే బాగా అట్రాక్ట్ ఉంటుందో, ఏదైతే మనకి అభిరుచి మంచికి తగ్గట్టు మనకి ఇంటికి విజిటర్స్ వచ్చినా కూడా వాళ్ళకి అట్రాక్టివ్గా బాగుంది అనేటువంటి ఆలోచన విధానానికి వస్తారో ఆ విధంగా మనకు కావాల్సినటువంటిది ఫ్యామిలీతో సహా వచ్చి సెలెక్షన్ చేసుకోవచ్చండి.
సెలెక్ట్ చేసుకోవచ్చు సార్.
ఓకే.
ఇంత పార్కింగ్ టైల్స్. ఇంకా ముందరకు రండి సార్, బాత్రూమ్స్ ఉన్నాయి.
ఇవంతా పార్కింగ్
ఇవంతా parking tiles, bathroom sir.
Bathrooms. Okay.
ఏమన్నా ఎలివేషన్లో ఫ్రంట్కి వేసుకోవాలంటే ఫ్రేమ్స్
అంటే ఓకే, ఇంట్లో ఓకే
ముందర ఇంట్లో హాల్లో కానీ బయట కానీ పోస్టర్ సంబంధించింది
ఎలివేషన్స్ సంబంధించినటువంటి మనకి ఇక్కడ చూడొచ్చు, అంతా స్టోన్తోనే మనకి 3D మనకి ఒక 3D ఏదంటే ఈ మధ్యకాలంలో 3D అనేది trend జరుగుతుంది.
3D type. Sanitary ware bathroom lake sir, bathroom lake sanitary ware
ఆ 3Dకి సంబంధించి ఆ ట్రెండ్లో భాగం ఇది.
Johnson sir.
Okay.
Sanitary ware, hand wash,
ఇవన్నీ branded.
branded item sir.
Okay అండి.
ఇట్లా చూడండి sir elevations, front elevation sir ఇదంతా వాల్కి.
Front elevation. Okay.
ఇది ఫ్లోరింగ్ ఐటమ్ ఇంట్లో కింద
ఫ్రంట్ ఎలివేషన్లో ఈ విధంగా మోడల్స్ కూడా వస్తాయండి.
మోడల్స్ ఉన్నాయి.
ఇక్కడ చూడొచ్చు, బౌద్ధ కావచ్చు, 3D paints.
మధ్యలో 3D ఫ్రేమ్స్ ఫ్లవర్స్ కావచ్చు, Buddha, Gautama Buddha,
Okay, అంటే మనకి ఎక్కువ ట్రెండ్ జరిగేది గౌతమ్ బుద్ధ లైక్ చేస్తారు, ఫ్లేవర్స్ లైక్ చేస్తారు.
గౌతమ బుద్ధ
మరి అటువంటి మనకు కావాల్సిన అంటే ఇవే కాదండి, ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఏ మనకి రుచికి అనుగుణంగా దేవుడు కావచ్చు, అల్లా కావచ్చు, జీసస్ కావచ్చు, వివిధ సిక్ కావచ్చు, వివిధమైనటువంటివి మొత్తం అన్నీ కూడా మనకి.
మీ రుచి అనుకూలంగా ఆర్డర్ పైన తెచ్చి ఇవ్వగలం సార్. ఇవంతా ఫ్లోరింగ్ ఐటమ్స్ సార్.
ఓకే,
ఇంట్లో కిందకి గ్లాజీ, హై గ్లాజీ సార్.
ఇవంతా ఫ్లోరింగ్. ఇవన్నీ
ఇవన్నీ కింద మొత్తం అంతా గౌతమ బుద్ధ 6x4 sir ఇది.
ఇది 6x4 అంటే stone work అండి.
6x4 stone work sir ఇది.
ఇదంతా కుందన్ వర్క్ టైప్ వస్తుంది. ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్, అది కుందన్ వర్క్ టైప్ వచ్చిందండి. ఇవి ప్లెయిన్.
కరెంట్ సార్. ఇవంతా బాత్రూమ్ సార్, పెద్ద సైజు 2x4 bathroom కానీ ఎలివేషన్ కానీ దేనికైనా వాడుకోవచ్చు.
అంటే 2x4 అంటే అండి మనకి బాగా పెద్దగా చాలా బిగ్గా ఈ మధ్యకాలం మనం చూస్తుంటాం, చాలా పెద్ద పెద్దగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో.
పెద్ద సైజు, చిన్న సైజు కాకుండా పెద్ద సైజు. ఇట్లా పోదాం రండి సార్,
సార్
ఇట్లా పోదాం సైజు.
చెప్పండి.
ఇవి బాత్రూమ్ గోడలకు సార్. ఇది wall tiles and flooring tiles బాత్రూమ్కి. చూడండి సార్, ఇవన్నీ మొత్తం అంతా Bathroom wall గోడలకు మాత్రం ఫ్లోరింగ్కి వస్తాయి.
3D type.
లాస్ట్ వరకు అవే సార్.
ఇదంతా అండి
ఇవి పైవన్నీ బాత్రూమ్ గోడలకు వస్తాయి. ఇవంతా ఫ్లోరింగ్ ఇంట్లో కిందకి సార్. ఇవన్నీ ఫ్లోరింగ్ ఐటమ్ ఇదంతా
ఫ్లోరింగ్ అంతా. ఓకే, మొత్తం టైల్సే.
మొత్తం అంతా tiles sir. Tiles, sanitary ware, posters ఏవైనా ఆర్డర్ పైన తెప్పించి ఇవ్వగలం.
అంటే ఆర్డర్ పెట్టుకుంటే ఎన్ని రోజులు ఇస్తారు మీరు?
ఇవంతా డిస్ప్లే పెట్టినంతా స్టాక్ ఉన్నాయి సార్. ఇవంతా స్టాక్ ఉండేటివి. ఇంకా ఏమన్నా కావాలనుకుంటే ఆర్డర్ పైన ఒక 1 వీక్ పడుతుంది రావడానికి
ఒకవేళ మనకి ఇంకా ఓకే ఆర్డర్.
ఆర్డర్ పైన.
ఇవండి.
ఇంత పోస్టర్స్ సార్ ఇవి. ఎలివేషన్లో కానీ ముందర హాల్లో కానీ ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి ఇవంతా వాడుకుంటారు సార్. ఇవి 4x6 ఇవి 2x4 అది. ఇది 2x4 35 పడుతుంది ఇది కాస్ట్.
ఇదే
ఇదైతే 15,000 పడుతుంది సార్ ఇది. ఇలాంటివి ఇంకా ఏమన్నా కావాలన్నా ఆర్డర్ పైన తెప్పించి ఒకటే ఫ్రేమే సార్ ఇది.
అంటే ఒకటే ఫ్రేమ్లో వచ్చేసింది ఇది.
ఇది 3 ఫ్రేమ్స్ వస్తుంది.
ఇదన్నా రెండు పీస్, 3 ఫ్రేమ్స్.
ఇది 3 ఫ్రేమ్ వస్తుంది, సింగిల్ ఫ్రేమ్ వస్తుంది సార్ ఇది.
ఇది ఒకటే ఫ్రేమ్ ఉంటుంది. ఓకే ఓకే. ఇదండి ఇవన్నీ సింగిల్ ఫ్రేమ్, అదొకటి 3 పీసెస్ వస్తుంది.
సింగిల్ ఫ్రేమ్ సార్ ఇది. 2x4 size, 3 పీసెస్ వస్తుంది.
Okay okay.
మరి ఇప్పుడు మనం చూసినటువంటిది ప్రతి ఒక్కటి కూడా, మరి మనం చూసినటువంటి ఎస్ఆర్ టైల్స్ మార్ట్లో మనము కజారియా మరి ఈ యొక్క బ్రాండెడ్కి సంబంధించినటువంటివి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మనకు ప్రజెంటేషన్ చేశారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని మరొకసారి అడ్రస్ చెప్తున్నామండి. మరి ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రాయచోటి రోడ్డు గరండాల దగ్గర, అంటే ఇక్కడ రైల్వే మోరీ దగ్గర కజారియా అని మనకి ఇక్కడ పోస్టర్ కూడా కనబడుతుందండి. మరి నూతనంగా ప్రారంభమైనటువంటి ఈ బ్రాండెడ్ ఏదైతే ఎస్ఆర్ టైల్స్ మార్ట్లో మనకి ప్రతి ఒక్కటి కూడా మన రుచిగా తగు అనుగుణంగా మనకి ఇంటికి కావాల్సినటువంటిది ఇంట్లో ఫ్యామిలీతో సహా వచ్చి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ప్రజెంటేషన్ చేసేటువంటి వ్యక్తులు కూడా చాలా మంచిగా చెప్పారు. మరి ఈ విధంగా మనకు అన్ని సదుపాయాలతో వీళ్ళు మనకి ప్రతి ఒక్కరు కూడా అందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు అనేటువంటిది ఒక కళ. ఆ కళ నెరవేరిన తర్వాత ఇంట్లో కావాల్సినటువంటిది మనకి ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి ఫ్యామిలీకి భవిష్యత్తుకి ఒక నిర్ణయం ఇస్తుంది. ఆ నిర్ణయానికి తగ్గట్టు ఇంట్లోకి వచ్చేటువంటి ఆ అట్మాస్ఫియర్, ఆ ఒక సిచ్యువేషన్ తగ్గట్టు, వాళ్ళ వాతావరణానికి తగ్గట్టు కూడా మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఆ విధంగా మనకు కావాల్సినటువంటివి టైల్స్ ఏ విధంగా కంపెనీ బ్రాండెడ్ టైల్స్ వివిధ బెంగళూరు తదితర ప్రాంతాలకు వెళ్లకుండా మనకి ఎస్ఆర్ టైల్స్ మార్ట్ వారు మనకే అందిస్తున్నారు. ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని. మరి వాళ్ళ మొబైల్ నెంబర్ చెప్పండి సార్.
Sir, 7799133107.
ఇంకోసారి.
7799133107.
మీ పేరు సార్?
నూర్ మొహమ్మద్ సార్.
నూర్ మహమ్మద్ గారు మరి ఈ యొక్క మన కదిరి ప్రాంతానికి నాకు వస్తానే ఒకటే మాట చెప్పారు. మాకి ఏదైతే ఎస్ఆర్ అనే ఒక బ్రాండ్, దాంతోపాటు ఆ బ్రాండ్కి తగ్గట్టు కజారియా ఈ యొక్క బ్రాండ్కి సంబంధించి మా బ్రాండ్తో పాటు ఆ బ్రాండ్ కూడా, కంపెనీ బ్రాండ్ కూడా ఉండాలి, కదిరి ప్రజలకు అందియాలని నా కోరిక అని చెప్పారు. మరి కంపెనీ ధరలకే, మరి ఎక్కువ ఆశ లేకుండా కంపెనీ ధరలకే, నిర్ణయించిన ధరలకే మనకు అందుబాటు, కదిరి ప్రాంతానికి అందుబాటు ధరలోనే మనకి అందిస్తున్నారు. మరొకసారి వాళ్ళకి ఎస్ఆర్ టైల్స్ మార్ట్ వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ, మీరు ఇంకా భవిష్యత్తులో ఇలాంటి మాల్స్ ఇంకా కదిరి ప్రజలకి ఇంకా కంపెనీకి మంచి మంచి కంపెనీ తీసుకొచ్చి అందించాలని కోరుకుంటూ నమస్కారం అండి.